స్వప్న ఒక్క దెబ్బతో కావ్య రాజుల విషయంలో చక్రం తిప్పింది. అది ఎలాగా అంటే, ఎవడో నా చెల్లిని అప్పలమ్మలో ఉంటావు అన్నాడంట అంటూ మొదలు పెడుతుంది. నిజానికి రాజే కావ్యను నిన్నటి గొడవ ఉంది కదా, నన్ను నన్ను ఎందుకు మీరు ఇష్టపడటం లేదు అని పదే పదే అడిగితే నువ్వు అప్పలమ్మలా ఉంటావు, అందుకే నాకు నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే ఇక ఆ మాటకి కావ్య చాలా బాధపడుతుంది, వెళ్ళి స్వప్నతో చెప్తుంది అనమాట. అయితే స్వప్న అంటుంది, నా చెల్లిని నేను ఇప్పుడు ఎలా రెడీ చేస్తానో చూడండి, అసలు మీరెవ్వరు పనికిరారు, అంత మాట అన్నాక నేనెందుకు ఊరుకుంటానని చెప్పేసి అంటుంది. దాంతో ఇక స్వప్న రెడీ చేసిన దానికి అసలు మానస్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఒక్కసారిగా super duper posh beautiful just looking like wow అన్నట్టుగా తయారైతే అక్కడ రాజుకి ఫ్యూజ్లు ఎగిరిపోతాయి అనమాట. అంటే అసలు కావ్యనా ఇంత అందంగా ఉంది, ఇంత స్టైలిష్గా ఉంది, అంటే ఒక పాష్ లుక్, కూలింగ్ గ్లాసెస్, మంచి కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి కదా. సో ఇలా చూసేసరికి రాజుకి చాలా ఇదైపోతుంది అనమాట. ఇక నుంచి అయితే ఆ మాట అండు.